Super star Mahesh Babu దర్శకధీరుడు Rajamouli combination cinema launch విషయం పక్కన పెడితే కొన్ని మైండ్ బ్లోయింగ్ విషయాలు వైరల్ అవుతున్నాయి. ఆఫ్రికన్ రచయిత విల్బర్ స్మిత్ రాసిన నవల ఆధారంగా Rajamouli ఫారెస్ట్ అడ్వెంచర్ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. Rajamouli తనకి కావాల్సిన విధంగా విజయేంద్ర ప్రసాద్తో కథ రాయించుకున్నారు. ఈ చిత్రానికి 1000 కోట్ల బడ్జెట్ అవసరం. రెండు భాగాల్లో తెరకెక్కబోతున్నట్టు తెలుస్తోంది. కేఎల్ నారాయణ దుర్గా ఆర్ట్స్ బ్యానర్లో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. హాలీవుడ్ స్థాయిలో తెరకెక్కించి ప్రపంచం మొత్తం రిలీజ్ చేయాలనేది Rajamouli ప్లాన్. దీనికోసం అంతర్జాతీయ టెక్నీషియన్స్ ని Rajamouli హైర్ చేసుకుంటున్నారు. కొన్ని అంతర్జాతీయ సంస్థలతో Rajamouli ఈ చిత్రం కోసం ఒప్పందాలు కుదుర్చుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. డిస్నీ లాంటి సంస్థలు తమ చిత్రాల్ని వరల్డ్ వైడ్ గా ఎలా మార్కెటింగ్ చేసుకుంటాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాంటి సంస్థల్ని ఈ చిత్రంలో భాగస్వాములుగా చేస్తే హాలీవుడ్లో కూడా రిలీజ్ చేయొచ్చు అనేది Rajamouli ప్లాన్. అందుకే డిస్నీ, సోనీ లాంటి సంస్థల భాగస్వామ్యం ఈ చిత్రంలో ఉండొచ్చని అంటున్నారు. ఆ మేరకు ఒప్పందాలు జరుగుతున్నాయట. ఇక రెమ్యునరేషన్స్ విషయానికొస్తే సింహభాగం రెమ్యునరేషన్ అందుకునేది మహేష్ బాబు, Rajamouli నే. ఈ చిత్రం కోసం మహేష్ Rajamouli స్ట్రాటజీ మార్చినట్లు వార్తలు వస్తున్నాయి. Rajamouli, మహేష్ ఇద్దరూ తమ ప్రతి చిత్రంలో కొంత భాగం షేర్ తీసుకుంటారు. కానీ ఈ చిత్రానికి మాత్రం వీరిద్దరి వాటా ఎక్కువగా ఉండబోతున్నట్లు తెలుస్తోంది. 1000 కోట్ల బడ్జెట్లో తెరకెక్కబోయే ఈ చిత్రం కోసం మహేష్ బాబు, Rajamouli 40% వాటా తీసుకోబోతున్నారట. ఇద్దరు రెమ్యూనరేషన్ బాగా తగ్గించుకుని వాటా ఎక్కువగా తీసుకోవాలని నిర్ణయించుకున్నారట. ఏది ఏమైనా ఈ చిత్రం లాంచ్ తర్వాత Rajamouli ఎలాంటి విషయాలు రివీల్ చేస్తారు అనే ఆసక్తి సర్వత్రా నెలకొంది.